హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ మసాలా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మసాలా కోసం ప్యాన్లో ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి, లవంగాలు ఒకటి, యాలకులు ఒకటి, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి బాగా కలుపుకున్నాక చల్లారాక జార్లో కొంచెం చింతపండు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలని, టమాటాలని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగా గ్రైండ్ చేసిన ఉల్లిపాయల పేస్ట్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కట్ చేసిన మునక్కాడ ముక్కల్ని కూడా వేసి కలుపుకున్న టమాటా పేస్ట్, పసుపు, కారం, ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ముందుగా చేసిన పేస్ట్ని వేసి కొన్ని నీళ్లు యాడ్ చేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపామంటే ఎమ్మి ఎమ్మిగా మునక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. బగారా రైస్, చపాతీలోకి ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.